అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తా ఉన్నారు వేరే రాష్ట్రాలకి, తెలంగాణ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకి తరలిస్తా ఉన్నారని చెప్పి సివిల్ సప్లైకి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి ఇక ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫోకస్ పెట్టి ఆ అక్రమ రేషన్ని నియంత్రించేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఏదో ఒక దగ్గర అక్రమంగా దొంగచాటున మాత్రానికి ఇంకా ఈ దందాని కొందరు కొనసాగిస్తూనే ఉన్నారు. ఎన్నో ఏరియాలలో ఎన్నో ప్లేసులలో పట్టుబడతా ఉన్నాయి, క్వింటాలు క్వింటాలు పట్టుబడతా ఉన్నాయి, వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తూనే ఉన్నారు. నియంత్రించేటటువంటి ప్రయత్నం చేసినా కూడా అయినా కూడా కొంతమంది ఇక దీనికి పైసలకి అలవాటు పడ్డోళ్ళు మాత్రానికి, సంపాదనకి అలవాటు పడ్డోళ్ళు మాత్రానికి అసలు మారే పరిస్థితి మాత్రం కనపడట్లేదు. ఇక తాజాగా చూసుకున్నట్టయితే మాత్రానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం టౌన్లో జగదీష్ కాలనీలో మాత్రానికి ఇగో ఇవాళ దాదాపుగా మరి క్వింటాల క్వింటాల బియ్యం ఒకరింట్లో క్లియర్గా కనపడతా ఉన్నాయి. ఏడ కనపడాలి రేషన్ బియ్యం, ఏడ కనపడాలి? ఇగో ఏదైనా సంక్షేమ హాస్టళ్ళల్లో గూడెం నుంచి సంక్షేమ హాస్టళ్ళకు పోవాలి, లేకపోతే ఆడికెళ్ళి స్టోర్కి పోవాలి, స్టోర్ నుంచి ఆయనకి ఎంతో కొంత వస్తుందో ఆడికెళ్ళి తీసుకొని పోవాలి. కానీ భద్రాచలం టౌన్లో మాత్రానికి ఇగో కానీ కనపడినటువంటి శక్తులు అక్రమంగా ఈ బియ్యాన్ని మాత్రానికి వేరే దగ్గరికి ఆరాంసే పంపించేసుకోవడం, పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందల రూపాయలకు కూడా కింటా చొప్పున అమ్మేస్తా ఉన్నారు. ఎటువంటి లెక్కలు చూపించకుండా తారుమారు చేసేసుకొని మిగిలినటువంటి రేషన్ మొత్తాన్ని కూడా అక్రమంగా తరలిచ్చేస్తా ఉన్నారు. ఇలా స్థానికుల సమాచారంతో స్థానిక సమాచారంతో భద్రాచలం టౌన్ టూ టౌన్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇవాళ పోయి కూడా ఒక ఇంట్లో ఆడ సోదాలు చేస్తే ఇక జగదీష్ కాలనీలో యథేచ్ఛగా చూడండి ఒకసారి, ఇలా పోలీసులు స్థానికుల సమాచారంతో అక్కడికి వెళ్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగు క్వింటాల బియ్యం ఆన్నే ఉన్నాయి. మరి ఈ యాడికెళ్ళి వచ్చినాయి, అసలు ఎవరు నడిపిస్తా ఉన్నారు సీదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. జోరుగా దందా నడుస్తా ఉన్నది భద్రాచలం టౌన్లా. గూడౌన్ నుంచి వెళ్ళి అసలు రేషన్ బియ్యం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతా ఉన్నది అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. మరి సివిల్ సప్లై డీటీ గారిని మేము అడుగుతా ఉన్నాం, ఇగో స్టాక్ ఎంత ఉంది, ఎంత పోతా ఉన్నది, ఎవరు తీసుకుంటా ఉన్నారు? ఒక రేషన్ దారుడు వచ్చి తీసుకున్నట్టయితే ఆయన తమ్ము ఉంటది, ఆయనకి ఎన్ని కేజీలు పోతుంది, ఎంత మిగులుతుంది, హాస్టల్కి ఎంత పోతుంది, ఎంత మిగులుతుంది అనేటటువంటి డేటా ఉంటే మొత్తం క్లియర్గా బయటికి ఎట్లా పోతుందండి, బయటికి ఎట్లా పోతున్నాయి, అక్రమంగా ఎట్లా అమ్ముతా ఉన్నారు, డీటీగా దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇగో సివిల్ సప్లైలో పెద్ద ఎత్తున అవినీతి ఏదైతే జరుగుతూ ఉందో ఉన్నతాధికారులు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. మరి స్థానిక పోలీసులు కూడా సహకరించి ఇగో ఎవరెవరైతే ఇట్లా అక్రమాలకు పాల్పడతా ఉన్నారో ఖచ్చితంగా దీని వెనకైతే అసలు ఎవరు ఉన్నారో, యాడికెళ్ళి ఇగో ఈయన ఇంటికి ఎట్లా వచ్చినాయి, జగదీష్ కాలనీకి యాడికెళ్ళి వచ్చినాయి, ఇంకా ఎక్కడెక్కడ సమాచారంతో క్లియర్గా ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తామనేటువంటి ఆ మరి పూర్తి దర్యాప్తు కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా నియంత్రించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సివిల్ సప్లై ఉన్నతాధికారులు భద్రాచలం టౌన్ వేదికగా ప్రధానంగా భద్రాచలం టౌన్ వేదికగా జరుగుతున్నటువంటి అక్రమ రేషన్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా అరికట్టాల్సినటువంటి ఆ, మరి బాధ్యత అయితే ఉందని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.